Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి DOSAKAYA CURRY అండి. DOSAKAYA CURRY సింపుల్గా టేస్టీగా ఉండేటట్టు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, చేసేద్దామా ఇప్పుడు వెళ్ళి? దీనికి కావాల్సిన ఐటమ్స్ చెప్పాలి కదూ. టమాటాలు, దోసకాయ కట్ చేసి ఉంచుకున్నానండి నేను. కరివేపాకు, ఆనియన్, పోపు దినుసులు, కొత్తిమీర, ఇవి నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితోనే టేస్టీగా సింపుల్గా ఎలా కర్రీ చేసుకోవాలనేది చూసేద్దాం. రండి వెళ్దాం. ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన డేక్ష పెట్టేసి ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పోపు దినుసులు వేసి వేయించుకుందాం. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. కరివేపాకు, పోపు దినుసులు కూడా ఒకేసారి వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేగాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ. ఇగో చూడండి, పోపు అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం అక్కడ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, దోసకాయలు. ఇప్పుడు ఆ దోసకాయ టమాటా తీసుకొచ్చి ఇందులో వేసేద్దామండి. ఇలా అన్నీ వేసుకొని కలుపుకుందాం. చూడండి, కలిపేసాను. ఇప్పుడు ఉప్పు మీకు మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. నేనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు వేసిన తర్వాత అంతా కలిపి సిమ్లో ఉంచి మగ్గించాలండి. ఇదంతా కలిపేద్దాం. ఇదిగోండి, నేనైతే కలిపేసాను. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకుందాం. కారం ఇప్పుడే వేయొద్దండి. కొంతమంది కారం కూడా ఒకేసారి వేసేస్తారు, అలా వేయకండి. మగ్గిన తర్వాత వేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మూత పెట్టి మగ్గిస్తాం.
చూడండి, దోసకాయలు అనేవి మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. నేను కారము పసుపు కలిపి ఉంచుకుంటానండి. ఇదిగో కారం నాకు సరిపోయినంత నేను గిన్నెలో తీసి పెట్టాను. తీసి పెట్టి వేస్తున్నానండి. మీకు సరిపోయినంత, మీ టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకోండి. ఇంక ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచుకుందామండి. ఇప్పుడు ఇదంతా కలిపేస్తాను నేను.
నేనైతే ఇలా కలిపేసానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి ఉడికించుకుందాం ఒక 10 నిమిషాలు. తర్వాత కొత్తిమీర వేసుకుందాం. నేనైతే వాటర్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే దోసకాయలోనే వాటర్ ఉంటుంది కదా, నాకు సరిపోయేది, గ్రేవీలాగా ఉండిద్ది కర్రీ వచ్చేసి. మీకు కావాలంటే వాటర్ వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. వాటర్ అయితే వేయట్లేదు. దీన్ని ఇప్పుడు సిమ్లో ఉంచేసి మగ్గిద్దాం. నేను సిమ్లో ఉంచేసి 10 నిమిషాలు మగ్గించానండి. ఇప్పుడు చూడండి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా కొంచెం, అది ఇందులో వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచేసి ఆపేయటమేనండి. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.